ఓం మహాగణపతే నమః. ఏప్రిల్ మాసపు ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముఖ్యంగా ముందుగా ఈ ఏప్రిల్ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి గమనించినట్టయితే, ఏప్రిల్ మాసంలో ముఖ్యంగా కుజుడు మనకు ఏప్రిల్ మూడు తర్వాత కర్కటక రాశిలోకి సంచారం చేస్తాడు. అంటే ప్రస్తుతము కుజుడు మనకి మిథునం నుంచి కర్కటంలో కర్కటక రాశిలోకి మూడవ తేదీన సంచారం చేస్తాడు. ఇక శుక్రుడు మీనరాశిలో ఉన్నాడు, ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అదేవిధంగా మనకి ఏప్రిల్ పదమూడు వరకు వక్రగతిలో ఉంటాడు, అంటే రిట్రోగేట్లో ఉంటాడు. ఆ తర్వాత రుజుమార్గంలో ప్రయాణం చేస్తాడు. ఇక బుధుని యొక్క గ్రహస్థితి కనుక ఈ మాసంలో చూసుకున్నట్టయితే బుధుడు మనకు మీనరాశిలో ఉన్నాడు. ఏప్రిల్ ఏడు నుంచి రుజుమార్గంలోకి బుధుడు ప్రయాణం చేస్తాడు. ఇక రవి వచ్చేసి మనకి రవిగ్రహం యొక్క స్థితి మీనరాశిలో ఏప్రిల్ పద్నాలుగు వరకు ఉంటాడు. ఆ తర్వాత మేషరాశిలోకి సంచారం చేస్తాడు. ఇక గురువు వచ్చేసి వృషభ రాశిలో వృషభ రాశిలో ఉన్నాడు. శని మీనరాశిలో సంచారము, రాహు మీనరాశిలో సంచారము, అదేవిధంగా కేతువు కన్యరాశిలో సంచారం. ఇది స్థూలంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ముఖ్యంగా ఈ మాసం ప్రారంభం నుంచే శని మనకి కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తున్నాడు. కాబట్టి దాదాపుగా అన్ని రాశుల వారికి ఈ శని గ్రహము రెండున్నర సంవత్సరాల యొక్క ఫలితాలలో మార్పు అనేది ఈ మాసం నుంచి ప్రారంభమవుతుంది. ఇక అది కాకుండా ముఖ్యంగా ఈ ముప్పైవ తేదీ రోజు దాదాపుగా షష్ఠ గు షష్ఠగ్రహ కూటమి కూడా మనకు మీనరాశిలో కలుగుతుంది. అయితే మీనరాశిలో ఒకరోజు తర్వాత ముఖ్యంగా చంద్రుడు మనకు మేషరాశిలోకి సంచారం చేసిన తర్వాత దాదాపుగా ఏప్రిల్ పద్నాలుగు వరకు ఐదు గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇవి స్థూలంగా ఈ మాసంలో అనగా ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ధనుసు రాశి వారికి ఏప్రిల్ మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు ఒకసారి గమనించినట్టయితే ముందుగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి ఏ విధంగా ఉందో చూద్దాము. ఈ రాశి వారికి కుజుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. తర్వాత శుక్రుడు నాలుగవ స్థానంలోను, బుధుడు నాలుగవ స్థానంలోను, రవి కూడా వీరికి చతుర్థ స్థానము అనగా నాలుగవ స్థానంలోను, తర్వాత పంచమ స్థానం ఐదవ స్థానంలోను సంచారం చేస్తాడు. ఇక శని వచ్చేసి వీరికి నాలుగవ స్థానంలోను, రాహువు నాలుగవ స్థానంలోను, కేతు వచ్చేసి దశమ స్థానంలోను సంచారం చేస్తున్నారు. ఇవి స్థూలంగా ఈ ధనస్సు రాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహ సంచారము. ఈ సంచారాన్ని ఆధారంగా చేసుకొని వీరికి ఏ ఏ గ్రహాలు అనుకూలమైనటువంటి ఫలితాలు కలగజేస్తున్నాయో ఒకసారి చూసినట్టయితే శుక్రుడు చతుర్థ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు చాలా చక్కటి ఫలితాలు వీరికి ఈ మాసంలో కలగజేస్తున్నాడు. బుధుడు కూడా వీరికి ఈ మాసంలో మంచి ఫలితాలు కలగజేస్తున్నాడు. చతుర్థ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు, అదేవిధంగా చతుర్థ స్థానంలో ఉన్నటువంటి బుధుడు ఈ ధనుసు రాశి వారికి ఈ మాసంలో చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. వీరికి ముఖ్యంగా ఆరో అధిపతి అయినటువంటి శుక్రుడు నాలుగో ఇంట్లో ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి ఇంటికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా చక్కగా ఉంటుంది. ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఇంటిని రెనోవేట్ చేసుకోవడము, ఇంటిని చక్కగా అలంకరించుకోవడము, కుటుంబంతో ఆనందంగా సంతోషంగా గడపడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి శుక్రగ్రహం వల్ల ధనుస్సు రాశి వారికి ఈ మాసంలో కలుగుతాయి. స్నేహితులతో సంతోషంగా గడపడము, వాహన సౌఖ్యము, ముఖ్యంగా వాహనం కనుక మీరు కొనుగోలు చేయాలనుకుంటే వాహనానికి సంబంధించినటువంటి విషయాలు కూడా ముందు కలు కదులుతాయి. వాహన సౌఖ్యము అనేది ఉంటుంది. వాహనానికి సంబంధించినటువంటి విషయాల్లో మీకు అనుకూలత అనేది ఉంటుంది. ఒకవేళ వాహనము కొనుగోలు చేయాలి అని అనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి విషయాలు కూడా పురోగభివృద్ధి అనేది ఉంటుంది. వాహనానికి సంబంధించినటువంటి విషయాలు మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. అదేవిధంగా తృప్తికరమైనటువంటి భోజనం ఉంటుంది. మానసికంగా సంతోషంగా ఉంటారు. అదేవిధంగా మంచి వస్త్రధారణ ధరించడం లాంటి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకి ధనుసు రాశి వారికి ఈ మాసంలో శుక్రుని వల్ల కలుగుతున్నాయి. ఇక బుధుని వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలే కలుగుతాయి. బుధుడు సప్తమాధిపతి, అదేవిధంగా దశమాధిపతి అయినటువంటి బుధుడు చతుర్థంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి మంచి ఆలోచనలు వస్తాయి. మానసికంగా సంతోషంగా ఉంటారు. బంధువులు సహాయ సహకారాలు అందిస్తారు. అదేవిధంగా దాంపత్య జీవితంలో కూడా ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. ప్రయాణాలు కూడా ముఖ్యంగా లాభించేటటువంటి అవకాశాలు మనకు ఈ ధనుసు రాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఇవి స్థూలంగా మీకున్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. అయితే ఇక ఏ ఏ విషయాల్లో కనుక జాగ్రత్త పడాలి ధనుసు రాశి వారికి ఈ మాసంలో అని మనం చూసినట్టయితే, కుజుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి స్త్రీలు వంట దగ్గర కాస్త జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. లోన్స్, అప్పు విషయాలు కాస్త మీకు ప్రతికూలంగా ఈ మాసంలో కనిపిస్తున్నాయి. అదేవిధంగా రవి కూడా నాలుగవ స్థానంలోనూ ఐదవ స్థానంలోనూ సంచారం చేస్తున్నాడు కాబట్టి సంతానము ఏప్రిల్ పద్నాలుగు తర్వాత మీకు కాస్త వ్యతిరేకంగా ఉండడము, మీ మాట వినకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ధనుసు రాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. మీ యొక్క ఆలోచనలు స్థిరంగా లేకపోవడము, తద్వారా కాస్త మానసికంగా ఇబ్బంది పడడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో ధనుసు రాశి వారికి కనిపిస్తున్నాయి. శని కూడా మీకు ముఖ్యంగా మూడవ స్థానంలో ఉన్నటువంటి శని ఇప్పుడు ఈ మాసంలో నాలుగవ స్థానంలోకి సంచారం అనేది ఉంటుంది కాబట్టి అర్ధాష్టమ శని అనేది మీకు ప్రారంభం అవుతుంది కాబట్టి ముఖ్యంగా జనరల్ హ్యాపీనెస్లో కూడా కాస్త ప్రెషరు, ఇబ్బంది ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే వీరికి ప్రాపర్టీస్ విషయంలో మాత్రం తప్పకుండా అనుకూలంగా ఉంటుంది. ప్రాపర్టీస్ కొనుగోలు చేయాలనుకున్న వారికి లేదా ప్రాపర్టీస్కు సంబంధించినటువంటి విషయాల్లో అమ్మకాలు, కొనుగోలు, గృహ నిర్మాణాలు, గృహ రెనోవేషన్స్ లాంటివి చేసేవారికి తప్పకుండా ధనుస్సు రాశి వారికి ఈ మాసంలో చాలా చక్కటి అనుకూలత అనేది మనకు కనిపిస్తుంది. అయితే ఇక చూసినట్టయితే స్థల మార్పిడి కూడా జరిగేటటువంటి అవకాశాలు, అంటే మీరు ఇప్పుడు ఉంటున్న ఇంటి దగ్గర కంటే ఈ మాసంలో వేరే చోట ఉండేటటువంటి అవకాశాలు కూడా మనకు ఈ మాసంలో ధనుసు రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మీరు శనికి సంబంధించినటువంటి పూజలు లేదా హనుమంతునికి సంబంధించినటువంటి పూజలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. హనుమాన్ చాలీసా పఠించండి. మంగళవారము, శనివారము హనుమాన్ చాలీసా పఠించండి. తద్వారా ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇక మనం ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే మన జన్మజాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి దశ అంతర్దశలు జరుగుతున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ జన్మజాతకంలో గనక మీకు దశ అంతర్దశలు అంతగా అనుకూలంగా లేవు అని అనుకుంటే, అదేవిధంగా గోచారంలో కూడా మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా కలుగుతున్నాయి కనుక అనుకుంటే అప్పుడు మాత్రమే మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయి అని గమనించండి. ఇవి స్థూలంగా రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.